ప్రజల ఉనికిని కోల్పోతున్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు రైతులను రెచ్చగొట్టే విధంగా చూడడం వారి అవివేకానికి నిదర్శనమని మాజీ ఎంపీపీ సాయిలు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు రాజేశం అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చేస్తుంటే జీర్ణించుకోలేక బీఆర్ఎస్ నాయకులు విమర్శలకు దిగుతున్నారని ఆరోపించారు. siddipet జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో కాంగ్రెస్ నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. రైతుల నుండి పూర్తిగా మద్దతు కోల్పోతున్న బీఆర్ఎస్ నాయకులు రుణమాఫీ పేరుతో రాజకీయాలు చేస్తున్నారని విమర్శించారు.
నిన్నటి రోజున మరి ముప్పై మూడు జిల్లాలలో లేది మరి దుబ్బాక కాన్స్టిట్యూషన్లో మిరుదొడ్డి మండలంలో మరి ఆ బీఆర్ఎస్ నాయకులు కల్లిబల్లి కథలు చెప్పి రైతులను మభ్యపెడుతున్నటువంటి తరుణంలో వాస్తవంగా మేము ఒకటే చెప్తున్నాం, మిత్రమా, మీ ప్రభుత్వం ఉన్నప్పుడు లక్ష రూపాయలు రుణమాఫీ అన్నావు, ఎవరికి చేసినవరా బేకు? మేము చేస్తున్నాము చెప్తున్నాము అనే ఉద్దేశంతో మేము చెప్తుంటే మీరు కల్లిబల్లి కథలు చెప్పి అనవసరమైనటువంటి రైతులను ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర తెచ్చి మళ్ళా మాఫ్ అవుతుంది, మళ్ళా మాఫ్, మళ్ళీ ఎట్లా మాఫ్ అవుతుందా? రాని వాళ్ళు ఎవరైనా ఉంటే దానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఆఫీసర్ను ఇన్వాల్వ్మెంట్ చేసి చేసినాం కాబట్టి ఏఓలు కావచ్చు, ఏఈఓలు కావచ్చు, దాన్ని యథావిధిగా నడుస్తుంది. మరి వాస్తవంగా మొన్ననే మీకు ప్రజలు బుద్ధి చెప్పారు, ఇక చెప్పొద్దు, సిగ్గు శరం లేని మాటలు మాట్లాడితే ఎంపీ సీట్లో ఒక్క సీటు కూడా గెలవకపోతే మీకు బదలరా మాట్లాడేదానికి కనీసం సిగ్గు శరం అని ఉన్నదా? అసలు మాట్లాడేదానికి ఒక ఆలోచన ఉండాలి. నకలు మారనేకు హక్కలు రేనన్నాడు, ఒక బుద్ధి జ్ఞానం అనేది ఉండాలి. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయంలో మరి ఆరు గ్యారంటీల పథకంలో మరి హండ్రెడ్ పర్సెంట్ మేము చేస్తున్నటువంటి తరుణంలో మీరు జీర్ణి జీర్ణించుకోలేక మరి మత్స్యసీమత లేని మాటలు మాట్లాడితే ఎవరు కూడా చెప్పరు. ఇలా రైతాంగం ఆలోచిస్తూ.
నిన్న టిఆర్ఎస్ నాయకులు రుణమాఫీ కాలేదని, రెండు లక్షల రుణమాఫీ ఇక కాదు అని రైతులను మబేల పెట్టి కల్లిబిల్లి మాటలు చెప్పి వాళ్ళను నిరుత్సాహపరిచే కార్యక్రమాలు ఏర్పాటు చేస్తారు. మండల రైతులను రైతన్నలకు ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, రెండు లక్షల రుణమాఫీ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నదో వందకు వంద శాతము రెండు లక్షల రుణమాఫీ అయ్యేంత వరకు ఎవరు కూడా నిద్రపోనీయడు మా ముఖ్యమంత్రి గారు. కాంగ్రెస్ రైతన్నలకు ఖచ్చితంగా రుణమాఫీ కావాలని వారి యొక్క ఆలోచన విధానం. మతి భ్రమించి మాట్లాడుతున్నారా? మరి వీళ్ళకి అసలు రుణమాఫీ మేమేదో ఎత్తేసినాము, ఇక రుణమాఫీ కాదని రైతులను ఆందోళనకు గురి చేస్తున్నారు. మీకు మతి భ్రమించినట్టుంది, భయాందోళనకు గురి అవుతున్నారు కాబట్టి మీరు ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. ఈరోజు అరవై ఐదు వేల మందికి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. ఏది ఉమ్మడి మెదక్ మం ఉమ్మడి మిరుదొడ్డి మండల హెడ్ క్వార్టర్లో అయ్యా పద్నాలుగు వందల ఎనభై మందికి రెండు లక్షల రుణమాఫీ కావడానికి దాని చర్యలు జరుగుతున్నాయి. దాంట్లో నాలుగు వందల తొంభై మందికి ఇలా రేషన్ కార్డు కరిగ కరెక్ట్.